ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మీరు చూసుకున్నట్లయితే 130 కిలోమీటర్ల వేగంతో దూసుకొచ్చిన బైక్, క్షణాల్లో ఇద్దరు. ఇది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 44వ జాతీయ రహదారిపై అర్ధరాత్రి జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు దుర్మరణం చెందారు. మృతుల్లో ఒకరు సాఫ్ట్వేర్ ఉద్యోగి, మరొకరు చిరు వ్యాపారి ఉన్నారు. స్థానికులు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఇలాగైతే ఉన్నాయి. అనంతపురం జిల్లాలోని కళాశాల కాలనీకి చెందిన మల్లికార్జున శశిధరూర్లు శశికళ దంపతులు ముగ్గురు కుమారులు సంతానం అనమాట. చిన్న కొడుకు కురువ భువన చంద్ర హైదరాబాద్లో HPCL కంపెనీలో అయితే సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. మంగళవారం స్నేహితుడు బుల్లెట్ బైక్ తీసుకుని అనంతరం బయలుదేరారు. ఆటోలో పల్లెలు తిరుగుతూ స్టీలు సామాన్లు, మిక్సీలు విక్రయిస్తూ జీవనం సాగించే బుక్కరాయ సముద్రం మండల కేంద్రానికి చెందిన సలార్ బాషా అర్ధరాత్రి వేళ గుత్తి మండలం కొరిడి కొండ జాతీయ రహదారి సమీపంలో ఆగారన్నమాట. ఇటువైపు నుంచి అటువైపు నుంచి ఉన్న దాబా వద్దకు వెళ్లేందుకు నడుచుకుంటూ రోడ్డు డివైడర్ పైకి అయితే చేరుకున్నాడు. అక్కడ మెట్ల మధ్య నుంచి కిందకు కాలు పెట్టగానే అల్లంత దూరం 130 కిలోమీటర్ల వేగంతో బైక్ వస్తున్న భువనచంద్ర వేగాన్ని అదుపు చేయలేకపోయాడు. బైక్ ఢీకొని సలార్ బాషా 100 అడుగుల దూరం ఎగిరి కింద పడగా భువనచంద్ర 50 అడుగుల మేర గాల్లోకి ఎగిరి అయితే పడ్డాడు. స్థానికులు ప్రమాదం విషయాన్ని పోలీసులు చేరవేశారు. పోలీసులు హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్నారు. అయితే ముఖ్యంగా ఇద్దరు చనిపోవడం అయితే జరిగిందనమాట. సో మితిమీరిన వేగం వల్ల ఈ విధంగా చనిపోవడం అయితే జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. ఇది బ్రేకింగ్ న్యూస్ అనుకోవచ్చు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.